సర్కారు బడిలో పిల్లలను చేర్పించాలంటూ బడిబాటలో ప్రచారం చేస్తున్నారు. చదువుకోవడానికి విద్యార్థులు వస్తే శిథిలావస్థలో ఉన్న పాఠశాలలు స్వాగతం పలుకుతున్న పరిస్థితి కొన్ని చోట్ల నెలకొంది. జగిత్యాల జిల్లా మెట్పల్లి అనుబంధ గ్రామమైన సింగాపూర్ సర్కారు బడి ఇలాంటి దుస్థితిలోనే కొట్టుమిట్టాడుతోంది. ఇక్కడ 5 తరగతుల్లో 10 మంది విద్యార్థులుండగా ఒక్క ఉపాధ్యాయుడు మాత్రమే ఉన్నారు. ఒకే గదితో ఉన్న పాఠశాల భవనం శిథిలావస్థకు చేరింది. 2 ఏళ్లుగా మహిళా సంఘం భవనంలో నెట్టుకొస్తున్నారు. శిథిలావస్థలో ఉన్న ఈ బడిని అమ్మ ఆదర్శ పాఠశాల పథకం కింద సర్కారు ఎంపిక చేసింది. 3 లక్షలు కేటాయించారు. కేవలం విద్యుత్ సదుపాయం మాత్రమే కల్పించారు. మరమ్మతులు చేసినా లాభం లేదని మొదట శిథిలావస్థకు చేరిన భవన స్థానంలోనే కొత్తది నిర్మించాలని స్థానికులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.
మా పాఠశాల శిథిలావస్థకు చేరుకుని చాలా సంవత్సరాలు అవుతుంది. కాబట్టి పిల్లల తరగతులకు ఇబ్బంది కాకుండా పక్కనున్న మహిళా సంఘ భవనంలో గత 3 సంవత్సరాలుగా ఇక్కడ పాఠశాలను నడిపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం టెంపరీగా నడిపిస్తున్నటువంటి మహిళా సంఘ భవనంలో మనం గమనించినట్టయితే ఒకవైపు ఏమో బీడీకి సంబంధించిన సామాన్ ఉంది, ఇంకోవైపు ఆ సంఘానికి సంబంధించిన టెంట్ సామాన్ ఉండడంతో కూడా కొంత ఇబ్బంది అవుతుంది. మా పూర్వ పాఠశాలను చూసినట్టయితే ఆ భవనం శిథిలావస్థకు చేరుకుని అందులోపల మొత్తం నీరు చేరి తరగతులకు చాలా ఇబ్బంది అవుతుంది. మా పాఠశాలలో 1 నుంచి 5 తరగతుల వరకు విద్యార్థులు ఉన్నారు కాబట్టి దయచేసి స్పందించి మా పాఠశాల భవనాన్ని మరమ్మతులు చేయించి సహకరించగలరని కోరుతున్నాం.